Team India T twenty World Cup గెలిచి పట్టుమని పది రోజులు కూడా కాలేదు. కానీ అప్పుడే twenty twenty six T twenty World Cup గురించి చర్చలు ప్రారంభమయ్యాయి. ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్కు భారత్, శ్రీలంక కలిసి ఆతిథ్యం వహించనున్నాయి. అంటే దాదాపుగా టోర్నీ స్వదేశంలోనే జరుగుతుందని అనుకోవచ్చు. ఈ సమీకరణాన్ని బట్టి చూస్తే టీమిండియాకు హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈసారి షెడ్యూలింగ్ కూడా చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు. Twenty twenty four T twenty World Cup I P L తర్వాత జరిగింది. కానీ twenty twenty six T twenty World Cup మాత్రం ఐపీఎల్కు ముందు జరగనుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి, మార్చి నెలల్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ను నిర్వహించనున్నారు. ఐపీఎల్ తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ పెడితే అది ప్రత్యర్థి జట్ల ఆటగాళ్లకు కూడా అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే భారత్లో ఉన్న అన్ని ప్రధాన వేదికలు విదేశీ ఆటగాళ్లకు అప్పటికి అలవాటు అవుతాయి. ముందుగా నిర్వహించడం వల్ల వారికి ఆ అడ్వాంటేజ్ దక్కదు. ఇటీవలే భారత క్రికెట్ సీనియర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా అంతర్జాతీయ టీ ట్వంటీల నుంచి రిటైర్ అయ్యారు. దీంతో పూర్తిగా యంగ్ టీంనే twenty twenty six T twenty World Cup ఆడనుంది. ఇంకా టీ ట్వంటీ వరల్డ్ కప్కు దాదాపు ఒకటిన్నర సంవత్సరం సమయం ఉంది కాబట్టి దీనిపై ఇప్పటి నుంచే వర్క్ చేస్తే ఖచ్చితంగా twenty twenty six World Cup కూడా మనదే.